ఈరోజు లక్ష్మీదేవి యొక్క మహిమను, అలానే లక్ష్మీదేవి యొక్క లీలలు, లక్ష్మీదేవిని నమ్ముకుని ప్రతి శుక్రవారం పూజ చేసిన వారికి అమ్మవారి కరుణాకటాక్షాలు ఎలా తెలుపుతుందో తెలుసుకుందాం. లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలంటే ఈ కథను తప్పకుండా వినాలి. పూర్వం చంపక దేశంలో శోభానగరం అనే ఒక పెద్ద పట్టణముండేది. అందులో ఒక వృద్ధ స్త్రీ నివసిస్తూ ఉండేది. ఆమెకు ఏడుగురు కొడుకులు ఉన్నారు. ఆ ఏడుగురిలో ఆరుగురు పనులు చేస్తూ ఉద్యోగాల్లో కుదురుకుని చక్కగా ధనార్జన చేసుకుంటున్నారు. ఏడవవాడైన శ్రీకరుడు ఏ పని చేయకుండా సోమరిపోతాయి. సంపాదన లేకుండా తిరగసాగాడు. అతన్ని ఎవ్వరూ గౌరవించేవారు కాదు. పనిచేయకపోవడంతో అందరూ అతన్ని లెక్కచేసేవారు కాదు. చివరికి కన్నతల్లి కూడా హీనంగా చూసేది. సంపాదించే కొడుకులకు రుచికరమైన వంటలు వండి పెడుతూ ఉండేది. వారు తినగా మిగిలిపోయినవి ఎంగలి పదార్థాలను శ్రీకరుడికి పెట్టేది. ఆ విధంగా శ్రీకరుడు ఎంగలి సద్దికూడా ఆహారంగా తిని బతికేవాడు. అన్నదమ్ములకు ఏడుగురికీ పెళ్లిళ్లు అయ్యాయి. పెద్దవాళ్లు ఆరుగురు వారి భార్యలతో హాయిగా కాలం గడుపుతున్నారు. సంపాదన లేనివారు సోమరిపోతులే. శ్రీకరుడు మాత్రం ఎంగలి తిని బతుకుతూ దానే తన భార్య కూడా పెట్టేవాడు. ఆ ముసలి తల్లి చూపిస్తున్న పక్షపాత బుద్ధికి శ్రీకరుడు భార్య కళ్యాణి గమనిస్తుంది. ఒకరోజు శ్రీకరుడు, నా తల్లికి తనపైనున్న ప్రేమ గురించి, ఆమె తనకు అన్నం పెట్టే విధానం గురించి గొప్పగా చెప్పుకుంటోంది అన్నాడు. భార్య అయిన కళ్యాణి అదంతా అబద్ధమని, ఓ స్వామీ, మీ తల్లిగారు మీకు ఎటువంటి ఆహారం పెడుతున్నారో తెలియక మీరు ఇలా మాట్లాడుతున్నారు. చాటుగా కనిపెట్టి చూడండి, అప్పుడే మీకు నిజం తెలుస్తుంది అని చెప్పింది. నీవు చెప్పిన మాటల్లో నిజమెంతుందో తెలుసుకుంటాను అని చెప్పి శ్రీకరుడు తల్లి చేసే పనులను గమనించడం మొదలుపెట్టాడు. ఒకరోజు పెద్ద కొడుకులు ఆరుగురు ధనార్జన చేసి ఇంటికి రాగానే ఆ తల్లి వారందరికీ మధురమైన మిఠాయిలు, పిండి పదార్థాలు తయారుచేసి పెట్టింది. అప్పుడు శ్రీకరుడు ఇంట్లోనే ఉండి కూడా పిలవలేదు. శ్రీకరుడు ఇదంతా చాటుగా గమనిస్తూ ఉన్నాడు. పెద్ద కొడుకులు, కోడళ్లు మొత్తం పన్నెండు మంది భోజనాలు చేసి వెళ్ళిపోయాక వారి విస్తరిలలో పారేసిన పదార్థాలను ఏరి వేరొక విస్తరిలో పెట్టింది. ఆ తర్వాత ఏమీ తెలియని దానిలాగా శ్రీకరుడు దగ్గరకు వెళ్ళి, నాయనా, అన్నలు వదినలు భోజనం చేసి వెళ్లారు. నువ్వు, నీ ఆవిడ మాత్రమే మిగలారు. వచ్చి భోజనానికి రండి అని పిలిచింది. శ్రీకరుడు విస్తరి దగ్గరికి వెళ్లి అందులోని పదార్థాలు అన్నా వదినలు తిని వదిలేసిన ఎంగలి వస్తువులే అని గుర్తించాడు. ఎంతగానో బాధపడతాడు. నాకు, నా భార్యకు ఈ పూట ఆకలిగా లేదు అని చెప్పి అక్కడినుంచి వెళ్ళిపోయాడు. రామేశ్వర, ధనం మూలం ఇదం జగతంటారు.
డబ్బులు లేకపోతే అందరూ ఇలాగే చూస్తారు. అన్నిటికీ మూలం ధనం. ఇదే మీరు సంపాదన పరులైతే మన పరిస్థితి మరోలా ఉండేది అని హితువు చెప్పింది. ఇది శ్రీకరుడికి ఎంతో నచ్చుతుంది. తక్షణమే ధనార్జన నిమిత్తం కృషి చేయాలి అని అనుకున్నాడు. రోజూ ఉదయం తల్లి దగ్గరకు వెళ్ళి, అమ్మా, నేను డబ్బులు సంపాదించుకోవడం కోసం పరాయి దేశం వెళ్ళాలి అని అనుకుంటున్నాను అని చెప్తాడు. చాలా మంచిది నాయనా, వెంటనే వెళ్ళు అని అంటుంది తల్లి. భార్య దగ్గరకు వస్తాడు. అప్పుడు ఆమె పేడ తీయడానికి పెరట్లో ఉంది. నేను వచ్చేదాకా నువ్వు ఇక్కడే జాగ్రత్తగా కాలం గడుపుకో అని చెప్పి తన చేతిలో ఉన్న ఉంగరాన్ని ఆమె చేతికిచ్చి, నా గుర్తుగా ఇది మీ దగ్గర ఉంచు అని చెప్పాడు. మరి నీ గుర్తుగా ఏమైనా ఇస్తావా అని అడిగాడు. అందుకు కళ్యాణి, ఓ ప్రాణనాథా, మీకు ఇచ్చేందుకు నా దగ్గర ఏమీ లేదు. అయినా ప్రేమగా అడిగారు కాబట్టి కోపగించుకోకండి అంటూ పేడ కలుపుతున్న చేతిని అతని వస్త్రంపై గుర్తుగా ఒక గీత గీసింది. అతడు అది పేడకాకుండా ఆమె ప్రేమగా అర్థం చేసుకున్నాడు. సంతోషంగా పరదేశానికి ప్రయాణమయ్యాడు. ఆపై అక్కడ ఒక వ్యాపారిని కలిసి, నాకు ఏదైనా ఉద్యోగం ఇప్పించండి అని ప్రాధేయపడాడు. జాగ్రత్తగా ఉండవలెను సుమా అని హెచ్చరించి వ్యాపారి శ్రీకరుడికి తన వద్ద ఉద్యోగాన్ని ఇచ్చాడు. శ్రీకరుడు ఉద్యోగంలో చేరి ఎంతో నమ్మకంగా పనిచేయడం మొదలుపెట్టాడు. మెచ్చుకుని ఆ వ్యాపారి శ్రీకరుడికి తన వ్యాపారంలో కొంచెం వాటాగా కూడా ఇచ్చాడు. శ్రీకరుడు ఇంకా కష్టపడి వ్యాపారాన్ని వృద్ధి చేశాడు. అలా పన్నెండు సంవత్సరాలు గడిచిపోయాయి. ఆ వ్యాపారి ముసలివాడు అయ్యాడు. మిగిలిన వ్యాపారాన్ని మొత్తం శ్రీకరుడికి అప్పగించి విశ్రాంతి తీసుకున్నాడు. శ్రీకరుడు సొంతంగా వ్యాపారాన్ని మొదలుపెట్టాడు. కాలాన్ని గడుపుతున్నాడు. ఇక అత్తవారింట్లో ఉన్న కళ్యాణికి నానాటికి బాధలు పెరిగిపోతున్నాయి. అత్తగారు ఆమెను అనేక విధాలుగా కష్టపడిస్తోంది. కనీసం కొద్దిగా అన్నం కూడా పెట్టడంలేదు. దాంతో కళ్యాణి అడవులకు వెళ్లి కట్టెలు ఏరుకుని అవి అమ్ముకుని వచ్చిన ధనంతో జీవనాధారం గడుపుతూ బతుకుతుంది. ధనార్జనకి వెళ్లిన భర్త ఎప్పుడు వస్తాడా, తన కష్టాలు ఎప్పుడు తీరిపోతాయో అని ఆమె ఎంతో ఎదురుచూస్తూ ఉంటుంది. ఇదిలా ఉండగా ఒకరోజు కళ్యాణి కట్టెలు కొట్టుకుని తలపై పెట్టుకుని వస్తుండగా మధ్యలో ఆమెకి దాహం వేసింది. దగ్గర గ్రామం వచ్చేవరకు ఓపికతో నడిచింది. ఆ గ్రామంలోకి రాగానే ఒక ఇంటికి వెళ్లి మంచినీళ్లు అడగబోయింది. ఆ సమయంలో ఆ ఇంట్లో వారంతా లక్ష్మీదేవి వ్రతం చేసుకుంటున్నారు. ఆ వ్రతాన్ని చూస్తూ ఆమె దాహం మరిచిపోయింది. ఆ పూజ మొత్తం పూర్తయిన తర్వాత చివరలో కథ విని ప్రసాదం తీసుకుంది. తనకు ఈ వ్రతం చేయాలి అనే కోరిక కలిగింది. వ్రత విధానం అంతా వారిని అడిగి తెలుసుకుంది. అప్పుడు ఆ ఇంట్లో ఉన్న ఇల్లాలు కళ్యాణిని చూసి, సౌభాగ్యవతి, ఇది లక్ష్మీదేవి వ్రతం.
దీనిని ప్రతి శుక్రవారం భక్తి శ్రద్ధలతో చేయాలి. నలభై శుక్రవారం ప్రయత్నించి నలభై ఒకటవ శుక్రవారం రోజు ఉద్యాపన చేసినట్లయితే ఆ అమ్మవారి అనుగ్రహం వలన కోరిన కోరికలు అన్నీ తీరుతాయి. నిత్య సంతోషంగా జీవించగలుగుతాము. ఈ వ్రతం చేసేవారు శుక్రవారం రోజున పులుపు పదార్థం మాత్రం తినకూడదు అంటూ మిగిలిన నియమాలు తెలిపింది. కళ్యాణి ఆ విషయాలను అన్నింటినీ పూర్తిగా అర్థం చేసుకుని మనసులోనే అమ్మవారిని నమస్కరించి అమ్ముకోవడానికి బయలుదేరింది. మార్గమధ్యంలో ఒక భాగ్యవంతురాలైన స్త్రీ పిలిచి ఆ కట్టల మోపును కొనుగోలు చేసి ఆమెకు కొంత ధనమిచ్చింది. ఎంతో సంతోషించి అదే రోజు లక్ష్మీదేవి వ్రతపూజ జరుపుకోవాలని నిర్ణయించింది. ఆ దేవాలయం ఏ దైవానిది అని అడగగా కోరిన కోరికలు తీర్చే శ్రీలక్ష్మీదేవి ఆలయం అని చెప్పారు. వెంటనే కళ్యాణి అమితమైన సంతోషంతో ఆ గుడిలోకి వెళ్లి అమ్మవారిని దర్శించుకుని అనేక విధాలుగా అమ్మవారిని ప్రార్థించి తాను తెచ్చిన పదార్థాలను అమ్మవారికి నివేదన చేసి ప్రసాదం తీసుకుని ఇంటికి వచ్చింది. ఆరోజు మొదలుకొని ఆమె ఎంతో నిష్టగా ప్రతి శుక్రవారం శ్రీలక్ష్మీదేవిని పూజిస్తూ వ్రత నియమాలను కూడా తూచా తప్పకుండా ప్రార్థిస్తూ కాలాన్ని గడుపుతుంది. ఇలా కొన్ని రోజులు గడిచిన తర్వాత ఒక శుక్రవారం రాత్రి లక్ష్మీదేవి కలలో కనిపించింది. ఓ అమ్మాయి, ఇదిగో నీ భర్త చిరునామా అంటూ ఒక చీటీని వదిలి వెళ్ళింది. కళ్యాణికి మెలకువ వచ్చి చూడగా కలలో అమ్మవారి ఇచ్చిన చిరునామా కాగతం తన పక్కనే పడి ఉంది. ఆ అమ్మవారి దయకు మహత్యానికి ఆమె ఎంతగానో సంతోషించి ఆ చిరునామాలో ఉన్న విధంగానే తన భర్తకు ఉత్తరం రాసింది. అలా కళ్యాణి ఉత్తరం రాసిన కొద్ది కాలంలోనే శ్రీకరుడు వద్దనుండి ఆమెకు ఉత్తరాలు వచ్చాయి. ఉత్తరం రాగానే తన కష్టాలు తీరిపోయాయి అనే కళ్యాణి ఎంతగానో ఆనందించింది. ఇదిలా ఉండగా తన కోడలైన కళ్యాణికి ఎక్కడినుండో డబ్బులు ఉత్తరాలు వస్తున్న సంగతి అత్తగారు పసిగట్టి ఆ విషయాన్ని తన పెద్ద కోడలతో కూడగలుకుని అవి ఎక్కడనుంచి వస్తున్నాయో ఆరా తీయమని పంపించింది. ఆ పెద్ద కోడలు పిల్లలు కళ్యాణి వద్దకు వెళ్లి నీకు ఈ ఉత్తరాలు డబ్బులు ఎక్కడినుంచి వస్తున్నాయి అని అడగగా కళ్యాణి ఇలా చెబుతుంది, వస్తున్నాయి అనేది నిజమని అమాయకురాలైన పిల్లలకు తమ తల్లి వద్దకు వెళ్లి కళ్యాణి చెప్పిన సంగతి వివరించి చెప్పారు. పిల్లలు అల్లరి ఆనందాన్ని చూసిన తర్వాత కళ్యాణి కూడా తమకు కూడా పిల్లలు ఉంటే బాగుంటుంది అని అనుకుంది. ఒకరోజు గుడికి వెళ్లి అమ్మవారి దర్శనం చేసుకుని, నేను నన్ను కటిక దరిద్రం నుండి తప్పించావు, మీ దయవలన సుఖంగానే ఉన్నాను, కాని స్త్రీకి మాతృత్వమే కదా ప్రధానమైన వివాహేతువు. నీకు యోగ వేరైనా భార్య ఉండి స్వర్గమందే విడిచి వచ్చావు, నీవు ఆ విషయాన్ని మరిచిపోయావు. ధనం సంపద ఒకటే జీవితంగా కాలాన్ని గడుపుతున్నావు. అలాంటప్పుడు నీవు వివాహం ఎందుకు చేసుకున్నావు? నీ భార్యకు మాత్రం నీతో కలిసి ఉండాలని, నీతో కాపురం చేయాలని, పిల్లలు ఉండాలని కోరిక ఉండదా? కావున నీవు వెంటనే నీ స్వగ్రామానికి ప్రయాణమై వెళ్ళు, ఆమెను కూడా సుఖంగా సంసారం చేసుకో, నేను చెప్పినట్లు చేయి, నా మాటను త్రియకరించిన నా ఆగ్రహానికి గురవుతాం అని హెచ్చరించింది. దాంతో శ్రీకరుడు ఉలిక్కిపడి నిద్రలేవగానే కళ్లల్లో కనిపించింది ఎవరు దేవత అని భావించి చేతులు జోడించి అమ్మవారిని ప్రార్థించి, తల్లి అన్నీ తెలిసిన అమ్మవు నీవే, నా కష్టాలు మాత్రం నీకే తెలుసు, వ్యాపారంలో ఏర్పడిన ఇబ్బందువలన ఎంతో కాలం కాలు కదుపలేకపోయాను.
నామీద దయవుంచి నా చిక్కులు ఎంత త్వరగా తొలగస్తే అంత త్వరగా నేను నా గ్రామానికి బయలుదేరతాను, భారం నీదే అమ్మా అని అన్నాడు. అతను వ్యాపారంలో ఏర్పడిన ఇబ్బందులన్నీ పోయాయి. రావలసిన సొమ్మంతా చేతికి వచ్చింది. ఆ ధనాన్ని మొత్తం మూటకట్టుకుని అమ్మవారికి నమస్కరించుకుని తన భార్య వద్దకు ప్రయాణమయ్యాడు. ఇక్కడ శ్రీకరుడు బయలుదేరగానే అమ్మవారు కళ్యాణికి కలలో కనిపించి, అమ్మాయి, నీ భర్త నీకోసం బయలుదేరాడు. సరిగ్గా నీ భర్త వచ్చే రోజున నువ్వు కట్టలు మోపుతో మూడు భాగాలుగా చేసి ఒకటి నది తీరంలో, మరొకటి గుడిలో పెట్టు, మూడవది నీ తలపై పెట్ టుకో. భర్తను ఇంటి వద్దకు రాగానే అతనికి వినబడేటట్టుగా మీ అత్తగారితో ఇలా చెప్పు, నా పొట్టలో బాగా ఆకలిగా ఉంది, నాకు చెముడు నీలన్న ఇవ్వు, నా కట్టల మోపు దింపుదువుగాని నా మెడ భాగం బాగా నొప్పిగా ఉంది అని చెప్పి కేకలు పెట్టు అని చెప్పి అమ్మవారు కలలో చెప్పి మాయమయ్యారు. శ్రీకరుడు నదీతీరంలో దిగేసరికి చాలా చలిగా ఉంది. చలిలో భారీ గుర్తుకు వచ్చింది. అంతలో అక్కడ కళ్యాణి వదిలిపెట్టిన కట్టెలమ్మకు కనపడింది. అక్కడినుంచి తన పట్టణానికి బయలుదేరాడు. మార్గమధ్యలో అతనికి ఆకలివేసింది. దగ్గరలో ఉన్న లక్ష్మీదేవి గుడి కనిపించింది. అక్కడ కళ్యాణి వదిలి వెళ్లిన రెండవ కట్టల మాకు కనిపించింది. శ్రీకరుడు ఎంతగానో సంతోషించి ఆ కట్టెలతో వంట చేసుకుని భోజనం చేశాడు. కొంతసేపు విశ్రాంతి తీసుకుని ఇంటికి బయలుదేరాడు. శ్రీకరుడు గుమ్మం వద్దకు వచ్చేసరికి కళ్యాణి కట్టలను మోస్తూ వచ్చి అమ్మవారు చెప్పినట్టుగానే కేకలు పెట్టింది. శ్రీకరుడు ఆమెను గుర్తించాడు. ఆమె స్థితిని చూసి ఎంత దగ్గరగా తీసుకుని కన్నీళ్లు తుడిచి ఆమెను ఓదాచాడు. కళ్యాణిని బాధపెట్టిన ఇంట్లో ఉండటం ఇష్టంలేక శ్రీకరుడు వేరే కొత్త ఇల్లు కొనుక్కున్నాడు. కళ్యాణి అతను అందులో కాపురం పెట్టారు. ప్రతి శుక్రవారం రోజున లక్ష్మీదేవి వ్రతం చేసుకుంటూ ఈ దంపతులు ఎంతో ఆనందంగా జీవించసాగారు. అంతలో అమ్మవారు వ్రతానికి విద్యాపన చేయవలసిన సమయం వచ్చింది. ఉద్యాపన ఎంతో ఘనంగా చేయాలనుకుంది కళ్యాణి. అందువలన పాత గొడవలు మర్చిపోయి అత్తగారిని ఆరుగురు తోటి కోడల్ని కూడా ఉద్యాపనకు రమ్మని పిలిచింది. అయితే తోటి కోడలు అత్తగారికి మాత్రం కళ్యాణికి కోపం లేదు. ఎలాగోలా ఆమెను కష్టపెట్టాలి అని అనుకున్నారు. ఆమె చేసే వ్రతానికి భంగం కలిగించాలి అని నిర్ణయించుకున్నారు. అందుకోసం వాళ్లు నియమం తప్పి కళ్యాణి తెలియకుండా చాటుగా పులుపు పదార్థాలను వండిన వంటల్లో కలిపారు. అంతటితో కళ్యాణికి వ్రతభంగమైంది. నియమాలు విరుద్ధంగా ఎంత పులుపు తినడం వలన లక్ష్మీదేవి ఆగ్రహించింది. ఆ కారణంగా స్వీకరణపై లేనిపోని ఆ బంధాలు పడ్డాయి. స్వీకరుని బంధించి తీసుకుని వెళ్లారు. లక్ష్మీదేవి పాదాలపై పడి విలపించసాగింది. తన భర్తను రక్షించమని ప్రార్థించింది. ప్రేమ కరుణ ఆ తల్లి కళ్యాణి నిర్దోషిగా ఆమెను అనుగ్రహించింది. అందువలన శ్రీకరుడు బంధ విముక్తులై ఇక ఇంటికి చేరాడు. తిరిగా ఆ దంపతులు ఆనందంగా కాపురం చేసుకోసాగారు. ఒకసారి కళ్యాణి అమ్మవారి పరీక్షించదలచిపిచ్చి బిచ్చగత్తవలె మారువేషణ ధరించి ఒక చేతిలో బెల్లం మరొక చేత్తో శనగలు తింటూ నోటివెంట చెందకార్చుకుంటూ రావడం మొదలుపెట్టింది. ఆమె నోటి పైన చేతులపైన ఈగలుతున్నాయి. వికృత రూపంలో ఆయన కళ్యాణి ఉన్న వీధిలోకి వచ్చింది. వీటిలో పోయే పిల్లలు, ఆడుకునే పిల్లలు ఆమెను చూసి రాక్షసుడైన వేస్.
తూరాళ్లు రోగసాగారు తగలడం మొదలుపెట్టాయి. దాంతో వాళ్లు కంగారుపడి అమ్మో, ఇది ఎవరో మాయలమారి లేకుంటే దానిమీద ఎందుకు పడుతున్నాయి, మనకెందుకు దెబ్బలు తగులుతున్నాయి అని ఆలోచించి భయంకరంగా బీరు తలుపులు దబగా వెళ్లి మోశారు. అది గమనించిన లక్ష్మీదేవి ద్వారా ఒక్కసారి కండర చేసింది. ఒక్కసారిగా ప్రళయ మారుతాంగ మరివచ్చిన గారితో ఇంటి తలుపులు పెంకులు తెరుచుకున్నాయి. ఇంటి పెంకులు లేచిపోయాయి. మీరు ఎవరు సరిగ్గా నిలబడలేక అటూ ఇటూ తొలి పడిపోయారు. ఆ దృశ్యం అంతా చూసిన కళ్యాణి వెంటనే అక్కడ బిచ్చగాడు రూపంలో ఉన్న ఆవిడ ఎవరు అని పరీక్షించి చూసింది. ఆమె లక్ష్మీదేవి అని అనిపించింది. వెంటనే కళ్యాణి ఆమె కాళ్లపై పడి, జగన్మాత, నువ్వు ఆరాధ్య దైవమైన లక్ష్మీదేవి కదా, అమాయకులైన నా బంధువులను రక్షించు, నా పరువును కాపాడు తల్లి అంటూ సవినయంగా ప్రార్థించడంతో అమ్మవారు శాంతించి చిరునవ్వుతో, అదృష్టమైంది ఇంత జగనా కూడా కళ్యాణితోటి కోడలు అమ్మవారిమీద నమ్మకం కలగలేదు. ఎలాగోలా శ్రీకరుడు కళ్యాణిని సర్వనాశనం చేయాలని ఆలోచన మానుకోలేదు. చివరికి ఒక రోజున కలిపి కళ్యాణికి ఇచ్చారు. తోటి కోడలు ఇచ్చిన పాలను తాగుదామని అనుకుంది. అంతలో అమ్మవారి దేవలన శ్రీకరుడు కళ్యాణిని పిలిచాడు. ఆమె పాత్రను అక్కడే ఉంచి భర్త వద్దకు వెళ్ళింది. అదే సమయంలో అటుగా వచ్చిన శ్రీకరుడు అన్న కొడుకు ఆకలిగా ఉంది, అక్కడ ఉన్న పాలన గబగబా తాగేసి అతడు కేకలు పెడుతూ వెంటనే నేలపై పడి చనిపోయాడు. కుర్రవాడి అర్ధనాదాలు విని అతని తల్లి అక్కడికి వచ్చింది. అమ్మవారి వెంటనే మిషన్ కలిపిన పాలన తాగన ఆ పిల్లవాడిని బ్రతికించింది. ఆ కుర్రవాడు నిద్రలేచినట్టుగా లేచి కూర్చున్నాడు. అంతా కలిసి కళ్యాణిని శ్రీకరుని తిట్టడం విన్న పిల్లవాడు, అం మా పిన్ని బాబాయిని తిట్టకండి, ఆకలిగా ఉంది అని నేనే ఆ పాలను స్వయంగా తాగాను, అంతేకాని ఆ పాలు పిండి నాకు ఇవ్వలేదు అని చెప్పాడు. దాంతో కళ్యాణి శ్రీకరుడు నిర్దోషులలో తేలిపోయింది. అయితే విషయం కలిపినా తోటికోడలు తన రహస్య దాగదు అని తెలుసుకుని తక్షణమే కళ్యాణి కాలమీద పడి క్షమాపణ కోరుకున్నారు. అప్పుడు కళ్యాణి నా తోటి కోడలిని క్షమించింది.